స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
బ్రిటన్లో జరిగిన ఓ ప్రేమ కామ కథ మతిపోయే ట్విస్ట్ ఇచ్చింది. ఇంకా చెప్పాలి అంటే ఈ జంటకు యానిమల్స్ అని టైటిల్ పెట్టొచ్చు. ఎందుకంటారా? ఈ యానిమల్ కామాంధుల రియల్ స్టోరీని మీరు చూడండి, మీరే చెప్పండి. పాల్ వైట్ అనే యువ వ్యాపారవేత్త వెస్ట్ లండన్లో ఉంటాడు. అయితే ఇతనికి తన దగ్గరే పనిచేసే బ్యూటిఫుల్ అమ్మాయి లారెన్ తెగ నచ్చేసింది. వాస్తవానికి ఆమెకు అప్పటికి వయసు కేవలం 19 ఏళ్లు మాత్రమే. కాలేజ్ చదువుకుంటూనే పార్ట్ టైం జాబ్ చేస్తోంది. ఈ పాల్కు లారెన్ అసిస్టెంట్గా చేరింది. అది కూడా సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు మాత్రమే పార్ట్ టైం జాబ్ చేయాలి. జాబ్ ఏంటంటే మరుసటి రోజు షెడ్యూల్స్ ఫిక్స్ చేయటం, అపాయింట్మెంట్స్ నోట్స్ ప్రిపేర్ చేసి ప్రింట్ తీసి టేబుల్ మీద పెట్టి వెళ్ళాలి. ఆ మరునాడు ఉదయం వచ్చే అసిస్టెంట్ మిగతా పని చూసుకుంటోంది. కానీ తన అసిస్టెంట్ అందానికి ఈ వ్యాపారవేత్త పాల్ వైట్ పడిపోయాడు. ఆమెను డేట్కి తీసుకెళ్లి I love you చెప్పాడు. కానీ తనకు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదని చెప్పింది లారెన్. నీకు పని చేయాల్సిన అవసరం లేదు, హాయిగా లగ్జరీ కార్లో వెళ్ళి కాలేజీలో చదువుకో, నీకు కావాల్సినంత డబ్బుందని చెప్పాడు. దీంతో సూపర్ రిచ్ పాల్ తనను డైరెక్ట్గా పెళ్లి చేసుకుంటాను అనడంతో సరేనంది. అయితే ఈ లారెన్ తల్లిదండ్రులు విడిపోయారు. చిన్నప్పటి నుంచి తల్లి జూలీ దగ్గరే ఉంటోంది లారెన్. తల్లి ఓ కంపెనీలో ఉద్యోగం చేస్తోంది. ఆమె వయసు 40 ఏళ్లు. భర్త విడిపోయిన నాటి నుంచి మళ్లీ పెళ్లి చేసుకోలేదు. కూతురే జీవితంగా బ్రతుకుతోంది. అయితే ఈ తల్లి జూలీకి తనకు కాబోయే భర్త పాల్ను పరిచయం చేసింది లారెన్. ధనవంతుడిని పెళ్లి చేసుకుంటే తన కూతురు కష్టాలు తీరుతాయని భావించి సంతోషించింది తల్లి. ఇక పాల్ తల్లిదండ్రులు కూడా ఈ పెళ్లికి ఒప్పుకున్నారు. ఎందుకంటే లారెన్ చాలా అందమైన తెలివైన అమ్మాయి. దీంతో 2002లో గ్రాండ్ గా పాల్ లారెన్ల పెళ్లి జరిగింది. అయితే గ్రాండ్ మ్యారేజ్ తర్వాత స్విట్జర్లాండ్ లో హనీమూన్ కి ప్లాన్ చేసుకున్నారు పాల్ లారెన్. అయితే ఇక్కడే అసలు కథ మొదలైంది. తన తల్లి లండన్ దాటి ఏ దేశమూ వెళ్ళలేదు, తనను కూడా తీసుకెళ్దాం, వేరే గదిలో ఉంటుంది, మనం హనీమూన్ చేసుకుంటుంటే తన తల్లి నచ్చిన చోటకు వెళుతుందని చెప్పింది. సరేనన్నాడు పాల్. అలా ముగ్గురికి టికెట్లు బుక్ చేసి స్టార్ హోటల్లో 2 గదులను కూడా తీసుకున్నారు. వేరువేరు అంతస్తుల్లో గదులను బుక్ చేశాడు. అలా ముగ్గురు కలిసి వెళ్లారు. అయితే హనీమూన్ ను పాల్ లారెన్లు తెగ ఎంజాయ్ చేశారు. కొన్ని చోట్లకు తల్లిని కూడా తీసుకెళ్లేవారు. అదే సమయంలో వేరువేరు ప్రాంతాలు తిరుగుతున్నప్పుడు డిన్నర్ టైంలో అత్త మీద కన్నేశాడు అల్లుడు పాల్. ఆమెకు చూపుల బాణాలు విసిరాడు. అటువైపు నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ రావడంతో ఇంకేముంది, వ్యవహారం మొదలు పెట్టేశారు. బయటకు ఏదో ఒక కారణం చెప్పి వెళ్లేవాడు. కానీ అదే హోటల్లో పైన గదిలో ఉన్న అత్తతో కూడా ఎంజాయ్ చేసి వచ్చేవాడు పాల్. ఇటు కూతురును మోసం చేసింది తల్లి జోలి. మరోవైపు 19 ఏళ్ల భార్య అయిన లారెన్ను మోసం చేస్తూ వచ్చాడు భర్త.
చిన్న వయసులో ఉన్న లారెన్ తల్లిని భర్తను నమ్మింది. కానీ ఆమె మొగుడు మాత్రం వన్ హనీమూన్ టూ ఎంటర్టైన్మెంట్స్ అన్నట్లుగా ఎంజాయ్ చేశాడు. ఇక హనీమూన్ ముగిసిన తర్వాత లండన్ వచ్చేశారు. కానీ భార్యను ఇంటి దగ్గర ఉంచి ఒంటరిగా ఉంటున్న అత్త దగ్గరకు వచ్చేవాడు పాల్. ఇక ఈమెమో ఉద్యోగమే మానేసింది, అల్లుడితో అల్లుకుపోయింది. ఈ లోపు లారెన్ గర్భవతి అయ్యింది. ఆమె బాగోగులను చూసుకునేందుకు తల్లి కూతురింటికి వచ్చింది. వాస్తవానికి ఆమె వచ్చింది అల్లుడు కోసం. 2004లో పాల్ లారెన్ దంపతులకు కూతురు పుట్టింది. ఆ పాపకు మ్యాడీ అని పేరు పెట్టుకున్నారు. ఇలా ఇటు భార్యతో అటు అత్తతో శృంగారాన్ని ఎంజాయ్ చేసేవాడు. కానీ తన 21 ఏళ్ల అందమైన భార్య కంటే కూడా తనకంటే వయసులో 18 ఏళ్ల పెద్దయిన అత్తనే కోరుకున్నాడు. వారిద్దరూ డీప్ లవ్ లో పడిపోయారు. అయితే కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. తన తల్లి ఒంటరిగా ఉంటుంది కదా, ఓసారి చూసొద్దామని సడన్ గా వెళ్ళింది లారెన్. కానీ ఆమె వెళ్లే సమయానికే భర్త కారు బయట పార్క్ చేసి ఉంది. తనకెందుకు చెప్పకుండా పాల్ వచ్చాడని ఆశ్చర్యపోయింది. సరే నేను కూడా సర్ప్రైజ్ ఇస్తానన్నట్టుగా మెల్లిగా ఇంట్లోకి వెళ్ళింది. అప్పుడే బెడ్రూమ్ నుంచి ఆమె వినకూడని చప్పుడు వినిపిస్తోంది. తలుపు తీయగానే ఇద్దరూ నగ్నంగా ఉన్నారు. అంతే, నానా రచ్చ చేసి భర్తను తల్లిని తిట్టొదిలిపెట్టింది. ఆ వెంటనే ఇంటికి వచ్చి పాల్ తల్లిదండ్రులకు విషయం చెప్పి తన పాపను తీసుకుని బయటకు వెళ్ళిపోయింది. మళ్ళీ తల్లిని కూడా చూడాలనుకోలేదు. ఇక అప్పటికే మరో షాకింగ్ విషయం కూడా తెలిసింది. అదేంటంటే అత్త కూడా గర్భవతి అయింది. అయితే తల్లి తన కూతురుని బ్రతిమలాడింది. కానీ మరోవైపు నీ తల్లిని నేను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు పాల్. ఆమెకు మతి పోయింది. నీలాంటి జంతువుతో నేను ఇక మాట్లాడనని చీకొట్టేసింది. ఆ తర్వాత విడాకులకు అప్లై చేసింది. కానీ పాప కోసం వ్యాపారంలో సగం, ఆస్తులో సగం రాసిచ్చాడు పాల్. తను వ్యాపారం చేసుకుంటూ కాలం వెళ్లదీస్తోంది. మరోవైపు తల్లికి కూడా కొడుకు పుట్టాడు. అయినా కూడా తల్లి తన దగ్గరకు రావాలని లారెన్ను కోరినా కూడా వినలేదు. ఆ పుట్టిన బిడ్డ కోసమైనా రమ్మంటే వాడు నాకేమవుతాడో కూడా అర్థం కాలేదంది. నా జీవితాన్ని నాశనం చేసిన జంతువులు మీరు, కనీసం జంతువులు కూడా తల్లి ధర్మం పాటిస్తాయి, మీరు అది పాటించలేదు. ఇప్పుడు నీ కడుపున పుట్టినవాడు నాకేమవుతాడు, నా కూతురు నీకేమవుతుందని నిలదీసింది. అయితే పాల్ మాత్రం నాకు నువ్వు కావాలని జూలీని బ్రతిమలాడాడు. దీంతో ఇక మీరు పెళ్లి చేసుకోండి, ఇప్పుడు చేసేదేమీ లేదు, నాకు ఎవరైనా నచ్చితే పెళ్లి చేసుకుని వెళ్ళిపోతాను, మరోసారి నా జీవితంలోకి రావద్దని హెచ్చరించింది లారెన్. ఆ మాటలకి ఏమాత్రం సిగ్గు శరం లేకుండా 2009లో గ్రాండ్ గా తన ఫామ్ హౌస్ లోనే స్నేహితుల మధ్య అత్తను భార్యగా పెళ్లి చేసుకున్నాడు పాల్. అలా అత్త పెళ్ళామైపోయింది. సొంత పెళ్ళాం వారి జీవితాల నుంచి వెళ్లిపోయింది. అయితే తన జీవిత కథను మిర్రర్ జర్నలిస్టుకు చెప్పారామె. పెళ్లి చేసుకునేటప్పుడు నిజాయితీగా ఉంటానని ప్రమాణం చేశాడు. ఆ మాటలు వదిలేసి నా తల్లితోనే అక్రమ బంధం పెట్టుకున్నాడు. మళ్ళీ నా పెళ్లిలో నాకు ఏ మాటలైతే చెప్పాడో అవే నా తల్లికి కూడా చెప్పాడని వాపోయింది. ఇప్పుడు నా భర్తకు నా తల్లికి పెళ్ళై 10 ఏళ్లవుతోంది. నా కూతురుకు 12 ఏళ్ళు వచ్చాయి. నా భర్త నాతో టచ్లో లేడు. కానీ నాతో మాట్లాడేందుకు తల్లి మాత్రం ప్రయత్నం చేస్తుంటోంది. నా కూతురును కలిసేందుకు కూడా ప్రయత్నించింది. కానీ నా తల్లి నాకు జంతువుతో సమానం. ఇప్పుడు ఒక చైల్డ్ కేర్ సర్వీస్లో పనిచేస్తోంది. నా మొదటి భర్త పాల్, నా తల్లి సంతోషంగానే ఉన్నారు. నేనే కష్టాల పాలయ్యాను, ఒంటరిగానే బ్రతుకుతున్నాను. ఇది నాకు శాపమేమో.
నేను పుట్టాక నా తండ్రి నా తల్లిని వదిలేసి వెళ్ళాడు. నా కూతురు పుట్టాక నా భర్త వదిలేసి వెళ్ళాడు. నేను మరో మగాడిని నమ్మేందుకు సాహసించడం లేదు. నా కూతురు భవిష్యత్తే ముఖ్యం. నా జీవిత ప్రభావం నా కూతురు మీద పడద్దని లారెన్ మీడియాకు చెప్పింది. అలా పెళ్లాంతో హనీమూన్కి వెళ్లి అత్తతో ఎంజాయ్ చేశాడు. చివరకు పెళ్లాన్ని వదిలేసి అత్తను పెళ్లి చేసుకున్నాడు పాల్. తనకంటే 18 ఏళ్లు పెద్దదైన అత్తను పెళ్లి చేసుకుని కాపురం చేసుకున్నాడు. జిహ్వకో రుచి పుర్రకో బుద్ధి అన్నట్టుగా వీరి వ్యవహారం సాగింది. కూతురు లారెన్ మాత్రం వారిది యానిమల్ లవ్ స్టోరీ అంటోంది. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.